నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోటూరు గ్రామంలో డెబ్బై ఐదు మంది బంగారుపాళ్యం మండల పరిధిలోని వివిధ గ్రామాలలో వైసీపీ నుండి టీడీపీలోకి వలసల పరంపర కొనసాగుతోంది. నలగాంగాడు గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ శంకర్ ఆధ్వర్యంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్, జిల్లా పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్ సమక్షంలో సుమారు వంద మంది వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలో చేరిన ఉప సర్పంచ్ శంకర్ మాట్లాడుతూ గతంలో వైసీపీ కోసం ఎంత కష్టపడినా గుర్తింపు దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై టీడీపీలో చేరినట్లు తెలిపారు. అలాగే మండలంలోని కేఎం కండిగా పంచాయతీ సర్పంచ్ ప్రవళిక భూపతి ఆధ్వర్యంలో సుమారు నూరు కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా పార్టీ కార్యదర్శి కోదండ యాదవ్, మండల పార్టీ అధ్యక్షుడు ఎన్పి జయప్రకాష్ నాయుడు, నాయకులు కోకా ప్రకాష్ నాయుడు, లోక్నాథ్ నాయుడు, కొండేటి శివ, జనార్దన్, ఎన్పి ధరణి నాయుడు, ఎన్పి విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన. హరి లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి, పునీత్,
Okay sir, okay sir.
Ranjith, Ranjith, జై తెలుగుదేశం, జై జనసేన. భాస్కర్, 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 జై తెలుగుదేశం.
కొంచెం కొంచెం చెయ్యి.
వినీత్, పవన్, పవన్, జై జనసేన, జై బీజేపీ, దేవా, జై తెలుగుదేశం. ప్రశాంత్, ప్రశాంత్ రావా, తెలుగుదేశం. నాగరాజ్, మొగిలీష్, మొగిలీష్, జై తెలుగుదేశం. వినోద్, శివప్రసాద్, శివప్రసాద్, జై తెలుగుదేశం. ఆనంద్, జై తెలుగుదేశం. వినాయక కమలాపతి. జై తెలుగుదేశం, జై జనసేన. అందరూ
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
జయలక్ష్మి.
జై తెలుగుదేశం. Side please, side.
అన్న వేణుగోపాల్ మేనకావచ్చు మాస్టర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఎవరికన్నా మీ ఓటు సైకిల్ గుర్తుకే మీ ఓటు. చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, దగ్గుమల్లి ప్రసాదరావు గారి నాయకత్వం, మురళీ మోహన్ గారి నాయకత్వం, సిఆర్ రాజధాని గారి నాయకత్వం.
ఉమరాజ్ వాలంటీర్, వాలంటీర్ ఉమరాజ్ గట్టిగా బా. వాలంటీర్ ఉమరాజ్ స్వాగతం ద్వారా కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతున్నాం. చంద్రయ్య, చంద్రయ్య ఇటు చూడ, నా క్లాస్ కొట్ట చంద్రన్నకు ఒకసారి. ఆ చంద్రన్న లాగా పనిచేయాలి ఈ చంద్రన్న. ఆ, ఆ చంద్రన్న. వీరమణి, వీరమణి. ఆ, సరే సరే పర్వాలే. ఎస్ బాబు ఫోటో తీసుకున్నా బాబన్న. P Puneeth Kumar, K Raghu claps కొట్టు బా మనూరల్లో. Thank you. మీరందరూ మా పార్టీలో వచ్చిన ఒకసారి స్వాగతం తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ పునీత్. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం.
అందరూ కూర్చోండి కొద్దిగా.
మాట్లాడు.
సో ఇటువంటి మనం ఉద్దేశించి మొట్టమొదటిగా మన పెద్దలు దొరబాబన్న గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
యాదవ్ గారు, అదేవిధంగా మరి ఈ ప్రకా కోకా ప్రకాష్ గారు, జనార్దన్ గారు, ఇచ్చేసిన తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వస్తా.
ఈరోజు
తీన్నా
ఈరోజు చాలా సంతోషం.
కట్ చేస్తున్నాను.
కోటూరు గ్రామంలో రెండు వేల తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే తప్పకుండా ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మా గ్రామము, మా మండలము, మా జిల్లా అంతా బాగుపడుతుంది ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా సుమారు వంద కుటుంబాలు తెలుగుదేశం.
ఆడంటే తీ. ఒక అడుగు వెనక్కి. నేను ఒక అడుగు వెనక్కి రా, వెనక్కి.
మరి మీ నమ్మకం వమ్ము కాకుండా తప్పకుండా బీసీలకు అందరికీ కూడా సరైన న్యాయం జరుగుతుంది. బీసీలు ఏదైతే అనుకుంటున్నారో ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, అదేవిధంగా బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. ఈరోజు మొట్టమొదటి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెట్టినప్పుడు అందరూ కూడా మరి బీసీ నాయకులు మరి ఆరాధ్య దైవమైన మరి ఈ బీసీలకి న్యాయం జరగాల అని చంద్రబాబు మరి దాన్ని ముప్పై నాలుగు.